హాయ్ అండి, అస్సలాము అలైకుం. MRS Gardenerకి స్వాగతం అండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేను రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యలు తీసుకొని తోకలు బుర్రలు అంతే కదా, అవన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసి, అవన్నీ కలెక్ట్ చేసి నేను ఇప్పుడు వీడియో పెడుతున్నానండి. Fish Amino Acid చేస్తున్నాను మొక్కలకి బెల్లం వేసి. ఆ వీడియో ఎలా చేయాలో మీకు చేసి పెడతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మీరు Fish Amino Acid ఎలా చేయాలా, ఎలా చేస్తున్నారో చూపించండి, వీడియో పెట్టండి అన్నారు కదా. ఇది ముందు వీడియో పెట్టానండి, మరి మీరు చూడలేదేమో అది. ఇదిగో చూడండి, ఇదిగో. ఇదిగో ఇవి. చూసారా? ఇప్పుడు ఇది స్మెల్ రాకుండానే ఇదిగో నేను బొగ్గు పొడి వేస్తున్నానండి ఇందులోనే. ఇదిగో బొగ్గుల పొడి. ఇదిగో ఇది చూడండి, ఇది గోమూత్రం, అంటే ఆవు పంచకం గోమూత్రం అండి ఇది. ఇదిగో నేను ఆవులు వాళ్ళని అడిగితే ఇచ్చారండి అది. ఇదిగో ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను ఇందులో. మొత్తం బెల్లం కేజీన్నరండి. అది వద్దు. వేసానండి కూరలో ఇది కేజీన్నర బెల్లం వేసాను. ఇదిగో ఇది చూడండి, నాకు డీమార్ట్లో తెస్తే పాడైపోయిందండి. ఇప్పుడు ఇవన్నీ మనం బెల్లం, రొయ్యలు, బొగ్గుపొడి అన్నీ కలిపి మనం శుభ్రంగా కసబిసలు ఆడించేసి నేను ఒక దాంట్లోకి ఎత్తాను. ఇలా దీంట్లో మూత పెట్టి గుడ్డ కట్టేస్తాను.
ఇంకో ఇది చూడండి, మనము ఇవన్నీ ఇలాగా మనం రొయ్యలు తీసుకుంటాం కదా, రొయ్యలు తీసుకుని తోకలు బొర్రలు ఉంటాయి కదండి వేస్ట్, అవన్నీ మనం చేపలు చేసే కాడికి వెళ్ళి అడిగితే మనకి ఇస్తారు. అంతే, మనం తీసుకుని తిన్నట్టు తీసుకోలేం కదా. నేను అన్నీ ఇన్ని తెచ్చాను. నేను కేజీన్నర బెల్లం వేసాను ఇందులో. అది ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఎలా చేయాలో నాకు అడిగారండి, నాకు అయిపోయింది, అందుకే మళ్ళీ నేను చేసి చూపెడుతున్నాను. ఇది మనకి స్టోరేజ్ చేసుకుంటే 6 నెలలు 7 నెలలు వస్తుందండి, కొంచెం కొంచెం వేసుకుంటే మొక్కలకి. ఓకేనా? ఇదిగో మనము బొగ్గు పొడి వేసామనుకో అస్సలు నీసు వాసన రాదండి, చాలా మంచిది. దేంట్లో అన్నా సరే బొగ్గు పొడి వేసుకోవాలి. నేను దీనికి ఇలాగ ఒక కవర్ కట్టేసి దీని మీద ఒక మూత పెట్టేసుకుంటే మనకి ఏమి పాడవకుండా ఉంటుందండి. ఇదిగో దీని మీద బరువు పెట్టేసుకుంటే చుట్టూని కొంచెం శాలమంది ఏదో జల్లేసి ఒక పక్కన పెట్టామనుకో, మనకి రోజు ఒకసారి కలుపుకోవాలి. అలాగా మనము 10 రోజులు కానీ దీన్ని చేసామనుకో ఆ రొయ్యలు తోకలు బుర్రలు మొత్తం అన్నీ పీకిడిపోయి మంచి లిక్విడ్ లాగా తయారైపోద్దండి. ఓకేనా? మళ్ళీ మిక్సీ పెడతాను, అది ఎలాగుందో మళ్ళీ మొక్కలకి ఎత్తాడు కూడా మిక్సీ పెడతాను.
ఇలా మూతెట్టేసి నేను పక్కన పెట్టేస్తానండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి నేను. మీకు వీడియో నచ్చితే ఎక్కువ లైక్లు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ మీకు ముందుగా వస్తాయి. ఇంకా నేను చేపలతో కూడా అయిపోయింది, చేపలతో కూడా మళ్ళీ సారి చేసి చూపెడతాను మీకు. ఇలాంటివి మనం మొక్కలకి వేసుకుంటే మనకి రిచ్ పోషకాలు అంతాయండి మొక్కలకి. మనమేం బెల్లమే కొన్నాను నేను, బెల్లం కొన్ని ఎంత కాదు, 100 రూపాయలు బెల్లం. బెల్లంకే ఖర్చు అయింది. బొగ్గు పొడి నాకు ఫ్రీయే. ఇస్త్రీ వాళ్ళని అడిగితే బొగ్గులు ఇచ్చారు, అవి కొండగొట్టి ఇదిలో వేసాను. బెల్లమే కదా, మనం ఏలుకేలే ఖర్చు పెట్టి కాయగూరలు కేజీలు కేజీలే 30లు 40లు 50లు 100 ఎట్టుకొని కొనుక్కుంటున్నాం. మనం ఎలాగ అన్ని మొక్కలకి వేసుకుంటే ఎన్నిసార్లు అండి మనకి హార్వెస్ట్లు ఇస్తుందో, ఎన్నిసార్లు కాయగూరలు హార్వెస్ట్ చేసుకుంటున్నాం. అలా సింపుల్గా చేసుకుంటే చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉండొచ్చు ఆర్గానిక్గా తింటే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇలా చేసుకోండి. తక్కువ మొక్కలు ఉన్నా సరే తక్కువ చేసుకోండి. ఇప్పుడు మనకు చేపలు ఇంట్లో కొనుక్కుందాం కదా, రొయ్యలు కొనుక్కొని ఇన్ని ఉంటాయి. చిన్న గిన్నెలు వేసుకొని ఇంత బెల్లం పడేయండి. బెల్లం 1 కేజీ కొనుక్కున్నారనుకో మీకు బోల్డు రోజులు వస్తుంది. ఎంత బెల్లం ముక్క కడియండి, అందులో పక్కన పెట్టండి. ఒక చెంచాడు వేయండి ఒక డొక్కు నీళ్ళకి. ఈ డొక్కు నీళ్ళకి ఒక చెంచా వేసుకున్నారనుకో అన్ని మొక్కలకి కొన్ని కొన్ని వేయచ్చు. మంచి రిచ్ పోషకాలు వస్తాయండి. మంచి ఇమ్యూనిటీ అంతది ఆ మొక్కలకి, బూస్ట్ అందించినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎన్నాళ్ళు బట్టి వీడియోలు చేస్తున్నాను, మీకు అన్నీ చూపెడుతున్నాను. నా ఛానల్ ఎందుకు మీరు సబ్స్క్రైబ్ చేయలేదు, బాగలేదా బాగుందా నాకేంటి చెప్పలేదు. మీరు కామెంట్ పెట్టండి ఎలాగుందో ప్లీజ్ అండి. మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి.